Hi friends, welcome to my channel. ఈరోజు మేమైతే తాటికాయలు తెచ్చామండి. తాటిపళ్ళు ఎందుకో తెలుసా మీకు? తాటి తేగల కోసము తాటి ముట్లు కావాలని మంచి మంచి కాయలు ఏరుకొని వచ్చాము. ఒక పది కాయల దాకా చెట్ల కిందకు వెళ్ళి దానికోసం ముందుగా నేను సపరేట్ సపరేట్గా చేస్తు తీస్తున్నాను సీడ్స్ని. ఒక్కొక్క తాటికాయలో రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, నాలుగు కూడా ఉంటాయండి పెద్ద తాటికాయలో ముట్లు. ఇప్పుడు మేము సపరేట్గా ముట్లని వేరుగా చేసుకున్నాము. ఇప్పుడు మట్టిని కొంచెం పై పైన తవ్వుకున్నాను. కొంచెం తవ్వితే చాలు పై పైన. ఇప్పుడు కింద భాగం ఉంటుంది కదా తాటికాయకి కింద భాగము, కింద భాగన్న మట్టిలో అదిమినట్టు కిందకి వెళ్ళేటప్పుడు మట్టిని తగిలిచ్చి పెట్టాలి. ఒకటి వెనకాల ఒకటి మొత్తం అలా పరిచేసేయాల. దాని మీద మనం లైట్గా తీసుకున్న మట్టిని కూడా పక్కన ఉంది కదా, ఆ మట్టిని పోసేయాలండి. మేమైతే ఇవాళ అక్టోబర్ రెండు, ఇప్పుడు జనవరిలో అయితే తాటి తేగలు తీయాలా వెయిటింగ్లో ఉన్నాము. ఆ రోజు ఎలాగో వచ్చే రానే వచ్చేసింది. ఇవాళ జనవరి ఐదు. ఇప్పుడు తాటికాయలు అయితే మేము తవ్వేస్తున్నాము. తా తాటి తేగల కోసం అయితే మేము ఇప్పుడు తవ్వేస్తున్నాము. తాటి ముట్లలో ఎలా తయారయ్యాయో చూద్దాము. తాటి తేగలు తేగలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తాటి తేగలు తప్పకుండా తినాలా, ఏ సీజన్లో అయ్యి తప్పకుండా తినాలి. అయ్యి అవి ఆర్గానిక్గా పండించేవి కాబట్టి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దాంట్లో. ముందు గుంటలాగా తవ్వుకున్నాము, చూసారా, చాలా పెద్ద గుంట తీసాము. తర్వాత చిన్నగా నైస్గా లాగేస్తే వచ్చేస్తాయి, లేకపోతే తెగిపోతాయండి. మా చిన్న పాపకి ఆత్రం ఎక్కువ, లాగేస్తూ ఉంది ఎటంటే అటు. లోడేస్తూ ఉన్నామండి, ఒకటి వెనకాల ఒకటి లాగేస్తూ ఉన్నాము సరసర. మట్టి లోడడమే కొంచెం కష్టం అక్కడ, ఇంకేం లేదు, ఈజీగానే ఉంటుంది లోడడము. చిన్నగా తవ్వాము, పెద్ద గుంటనే చేసాము. ఇప్పుడైతే ఈజీగా వస్తాయండి. ఎలా ఉన్నాయో చూసారా తేగలు. పర్లేదు, బాగానే రెడీ అయ్యాయి. కానీ ఇంకో వన్ వీక్ అయితే ఇంకా బాగున్నాయి, ఇంకా లావు లావుగా అయ్యాయేమో. కొంచెం మేము తొందరపడి తీసేస్తున్నాం అనిపించింది. ఇంకా ఎలాగో లోడేసాం కదా, ఇంకా ఉండే కొద్దిగానని లాగేసాను మొత్తం. బాగున్నాయి కదా మా తేగలు. మీలో ఎంతమంది అలా తేగలు వేస్తారు నెలలో? ఎవరెవరు వేస్తారో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అంతేనండి, ఒకటి వెనకాల ఒకటి అన్నీ మొత్తం లాగేసాము. చూస్తున్నారా, ఇంకా నాలుగు ఉన్నాయి కనిపిస్తున్నాయి, సరసరా వచ్చేస్తూ ఉన్నాయి. ఇసుక నేలలో ఇసుక నేలలో వేస్తే మనము తేగలు సన్నగా పొడుగుగా బాగా ఊరుతాయండి. మట్టి కూడా అస్సలు లేదు చూసారా, తేగలకి మట్టి అస్సలు అంటు అంటుకోవడం లేదు.
చాలా లోపలికి దిగిపోయి ఉన్నాయి అవి, చాలా లోన వెళ్ళిపోయి ఉన్నాయి. ఇద్దండి, అంతేనండి, లోడేసాము ఉన్న కాడికి వచ్చింది అవే. పర్లేదు, బాగానే వచ్చాయి. అది ఇంకా మనం కట్ చేసుకుందాము, మా ముట్టిని సపరేట్ చేసుకుందాము. కింద వేర్లు అవి కట్ చేసి నీట్గా చేద్దాము. ఇంకా కత్తిపీట సహాయంతో దాన్ని నీట్గా కట్ చేద్దాము. వచ్చిన తెగలన్నీ అయిపోయినా చాలా బాగున్నాయి కదండి, నీటుగా సన్నగా పొడుగుగా పోయి ఉన్నాయి. మా తేగలైతే ఇన్ని వచ్చాయండి. ఇప్పుడు మనము కట్ చేసుకుందాము. పైన తల, కింద తోక రెండు కట్ చేద్దాము. ఇప్పుడు కింద వేర్లు ఉంటాయి కదా, వేర్లను కూడా కట్ చేద్దాము. ఉడకబెట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా నీట్గా వస్తుంది. అన్నీ అలాగే ఒకటి వెనకాల ఒకటి మొత్తం క్లీన్ చేసుకున్నాము. కట్ చేసేసి కట్ చేస్తూ ఉంటే వస్తూ ఉన్నాయండి. అంతే అయిపోయాయి. చూడ చూసారా నీట్గా ఎలా కట్ చేసేసానో, బాగున్నాయి కదా. ఉడకబెట్ ఉడకబెట్టడానికి రెడీ అయిపోయాయి. ఇంకా తీసుకెళ్ళి నీళ్ళలో వేసి బాగా నీట్గా కడిగేసాను. చూడండి ఇప్పుడు కడిగిన తర్వాత ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు దాన్ని నేను ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టేశానండి. ఉడకబెట్టిన తర్వాత అలా వచ్చాయి. దాంట్లో సగమే ఉడకబెట్టాను, సగం ఉన్నాయి ఇంకా. మాడిపోయేలాగా ఉడకబెడితే టేస్ట్ బాగుంటుంది, అందుకే కొంచెం మాడనిచ్చాను. బ్లాక్గా ఉంది కనిపిస్తుంది, గమనించారా? కొంచెం నీళ్ళన్నీ ఇంకిపోయి మాడేలాగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి, చాలా తీయగా ఉంటాయి. వేడి వేడిగా చూడండి పొగలు ఎలా వస్తున్నాయో, పొగలు కమ్ముతూ ఉంది. మా బాబు మమ్మీ నేను తీస్తానన్నాడు, ఒకటి తీస్తూ ఉన్నాడు తొక్క. ఎలా ఉన్నాయో తొందరగా ఉడికిపోయాయండి, లేతగా ఉన్నాయి కాబట్టి. చూసారా పొగలు కమ్ముతూ ఉన్నాయి తేగలు మాయి. అంతేనండి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీరు ఎన్నో మరెన్నో ఎన్నో చూడాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మేము చేసిన ప్రతి వీడియో మీ దాకా రావాలంటే మీరు ఎవరెవరు తేగలేసున్నారో, తేగలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టడం మర్చిపోబాకండి. ఓకేనండి, ఇంతే మా వీడియో. Thanks for watching అండి.